పల్లవి ప్రశాంత్ ఎవరో మీకు తెలియదు బిగ్ బాస్ రాకముందు. బిగ్ బాస్కి వచ్చిన తర్వాత గత 4 weeks 5 weeks journey చేశారనమాట. సో ఒకసారిగా విన్నర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత మీ పోరాటం అసలు మీరు ఒక బంధువు కాదు, జస్ట్ ఒక 4 వీక్స్ పరిచయం అయినందుకు మీరు ఎంత దూరం వెళ్ళారు కదా. సో మీరు ఎలా ఫీల్ సార్ అతను అరెస్ట్ అయినప్పుడు కానీ మీరు ఎందుకు ముందు ఇలా కష్టపడ్డారు అతని కోసం?
అంటే నేను కంటెస్టెంట్గా అతనికి తోడుగా కంటెస్టెంట్గా వెళ్ళినప్పటి నుంచి మొదలుకుంటే అతని ఆట చూసిన వాడిని, అతని పట్టుదల చూసిన వాడిని, అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన తర్వాత శివాజన లాంటి అతనికి ప్రోత్సహించడం, తర్వాత అట్లా అవన్నీ చూసి ఉన్నా కాబట్టి ఒక 5 వారాలు అతనితో ఉండడమే కాకుండా బయట నుంచి చూసి వచ్చినా, లోపల 5 వారాలు చూసినా, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ 4-5 వారాలు మళ్ళీ చూసినా, మళ్ళీ గెలుపును చూసినా, ఈ రకంగా అన్ని రకాలుగా అతనితో నేను ట్రావెల్ చేసిన. మీ ఆడియన్స్తో పాటు నేను ఆడియన్ అయినా, నేను కంటెస్టెంట్ని అయినా, నేను మీకు మళ్ళీ అభిమానిని అయినా, ఇట్లా అన్ని రకాలుగా ట్రావెల్ చేసేటువంటి క్రమంలో అతని గెలుపు అనేది ఒక ఆశ్చర్యం, ఒక అంటే ఒక ఎగ్జైటింగ్గా అందించినటువంటి పరిస్థితులలో ఒకేసారి జైలు పాలైన అనగానే చాలా బాధ అయింది కదా గుండెలో.
సో ఈ రోజు అంటే మీరు ముందుకు వచ్చారు. సో రైతు బిడ్డని గుర్తించి మీరు మొదటి నుంచి సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఒకవేళ బోలే గారే నిజంగా లేకుండా ఉండి ఉంటే, ఇలాంటి పెద్ద అడ్వకేట్లు సపోర్ట్ చేయకపోయి ఉండుంటే, ఎవరైతే పల్లవి ప్రశాంత్ అని చెప్పుకొని కొన్ని మూకలాలు కొన్ని గ్యాంగ్స్ వచ్చి మేము పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అని చెప్పేసి ధ్వంసం చేశారో అదంతా ఇప్పుడు ఆయన చేసినట్టుగా నిర్ధారించి ఆయన మీద కొన్ని సెక్షన్లు పెట్టి ఈరోజు ఆయనను 14 రోజులు రిమాండ్కి పంపించారు.
తెలియనప్పుడు చేసింది ఎవరో తెలియదు కదా.
సక్సెస్ఫుల్గా ఈరోజు మీరు అడ్వకేట్లు చేసినటువంటి పోరాటం సక్సెస్ అవ్వడం వల్ల ఆయనకు బెయిల్ వచ్చింది. మీరందరూ ఒకవేళ సపోర్ట్ చేయకపోయి ఉండుంటే లాయర్ గారు అసలు ఆయన పరిస్థితి ఏమై ఉండేది?
ఇప్పుడు సమాజంలో మనము కట్టుబడి ఉండాలి కొన్ని నైతిక విలువలకు, మన బాధ్యత సమాజంలో. అలాంటిది సమాజంలో మంచి చెడు అనేది ఉంటుంది, మంచికే మొగ్గు చూపుతారు. అలాంటి నేపథ్యంలో ఆనిముత్యంలాగా బోలే గారు వచ్చారు. బోలే గారి నేను కలిసి సినిమా యాక్చువల్గా డిస్కస్ సినిమా నేను 2 సినిమాలు చేసిన అసిస్టెంట్ డైరెక్టర్. ఇప్పుడు సినిమా తీద్దామని మేము మ్యూజిక్ సిట్టింగ్లు ఉన్న నేపథ్యంలో అనుకోకుండా సంఘటన జరిగితే ఇట్లుంది అన్న నేపథ్యంలో ఇద్దరం హుటాహుటిన పోయి 48 గంటలల్లా మొత్తం ఒక పరిశోధకుడి లెక్క ఇచ్చేసి వెన్నుతన్నుండి అన్న కోఆర్డినేషన్ చేసడం వల్ల మేమంతా కోఆర్డినేషన్ చేసినాం. మేము కూడా సినిమా దర్శకులు, మా లక్ష్మణ్ గారు కూడా సంగీతం పాటలు రైటరు, గొప్ప రైటరు, నంది అవార్డు కూడా వచ్చింది.
రైటర్ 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 అందరు కళాకారుల ఇదిలే ఉన్నాం.
మేమంతా కళాకారులం, మాకు తెలుసు కదా.
సో మీరు కళాకారులు కాబట్టి ఇప్పుడు ఒక కళాకారుకి న్యాయం అంటే అన్యాయం.
సో గత 2 డేస్ నుంచి పోరాడుతూ ఉన్నారనమాట. సో దాని గురించి మీరు ఏమన్నా?
ఒక అనుకోకుండా జరిగిన సంఘటన ద్వారా ఒక గొప్ప మహత్తరమైన నిజస్వరూపం బయటపడ్డది.
ఈ యాక్టింగ్లు ఇవి ఇవి సినిమాలు సీరియళ్ళు ఇవన్నీ నడుస్తుంటాయి. అలా దోస్తు, అన్న, తమ్ముడు, చెల్లె, కొడుకు అన్ని పాత్రలు ఇచ్చేస్తారు. నిజంగా ఎవరు వస్తారంటే దావత్ ఉంటే, పండుగ ఉంటే, పబ్బం ఉంటే చాలామంది వస్తారు తినడానికి, తాగడానికి. ఆపదలు ఉండేటప్పుడు అతనైన మిత్రులు, అతనైన అన్నలు, అసలైన కుటుంబ సభ్యులను వాళ్ళనే అంటారు. మన ఆచార సాంప్రదాయాలకు అనుగుణంగా ఒక మట్టి మనిషి, ఒక రైతు కుటుంబం పుట్టిన బిడ్డ ఇంత పెద్ద స్టార్ కాగానే ఆయనకు ఆపద రాగానే వచ్చిందంటే నిజమైన హీరో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెలుగొందుతున్న బోలే అన్న.
అంటే కొంతమంది పల్లవి ప్రశాంత్ గారు అరెస్ట్ అయినప్పుడు నెగిటివ్గా మాట్లాడారు, సో కొవ్వు ఎక్కువైంది అన్నారు, ఒక రైతు బిడ్డ. కొంతమంది ఏమో రైతు బిడ్డ గెలిచినందుకు తొక్కేస్తున్నా అన్నారు.
యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ ప్రపంచంలో వివిధ రకాల భాషలు, నేపథ్యాలు, మోకాలు, ఈకాలు అన్నీ పరిసర ప్రాంతాలను బట్టి ఉంటాయి. ఒకరు ఇక్కడ దాకా రా అంటారు అనుకో, నీకు లాంగ్వేజ్లో కూడా ప్రాబ్లం అవుతుంది. ఈ భాషా సరిలో అర్థం చేసుకునేటోళ్ళు ఉంటారు, అపార్థం చేసుకునేటోళ్ళు ఉంటారు. ఇక్కడ రారాబాయ్ అన్నాడు అనుకో, దానికి న్యాచురల్గా అంటారు. అది భూత పదాలు ఉంటాయి కొన్ని జానపదంలో, గిరిజనంలో. అలాంటి బిడ్డ అనుకుంటే అపార్థం చేసుకునేటోళ్ళు ఉంటారు, అర్థం చేసుకునేటోళ్ళు ఉంటారు. దృక్కోణాలని అంపశయ్య నవీన్ ఒక గొప్ప రచయిత రాసిండు. ఒకటి సంఘటన జరిగితే ఏ విధంగా చూస్తారో, ఏ విధంగా చెప్పబడుతుందో అది నిజంగా నిజస్వరూపంగా నేను ఈరోజు చూసిన. ఒక తోటి ఆర్టిస్టు, కళాకారుడు బోలే గారు ఒక గొప్ప వాళ్ళ తల్లిదండ్రులకు పాదాభివందనాలు. ఎందుకంటే నడవడికనే జీవన విధానం. అమ్మ పెంచిన నేపథ్యం, తండ్రి చెప్పిన మాటలు, ఊరు నేర్పిన సామాజిక సమస్యలు ఇక్కడ దాకా ఆయనను తీసుకొచ్చి పాటల సాహిత్యంలో, పాటల పల్లవిలో ఆయన అణువణువున నిజంగా మట్టి నుండి వచ్చిన బిడ్డలీలు కాబట్టి మట్టి మనిషికి మట్టి మనిషి ఆసరైండు. ప్రపంచ దేశాలు కరోనా నేపథ్యంలో ఇన్ని దేశాలు సతలమతలం అవుతున్నాయి. ఈ భారతదేశం వ్యవసాయ దేశం కాబట్టి ఈ మట్టి మనుషులు, రైతు బిడ్డలు ఈ ప్రపంచానికి అవసరం. అందుకే నేను ఏం చెప్తున్నంటే అర్థం చేసుకోవడంలో ఉంటుంది. నేను పోలీస్ వారైనా కానీ, తోటి సహోదరులైనా కానీ, ఎవరైనా కానీ ప్రాంతము, భాష ఇవన్నీ వచ్చిన వాళ్ళు ఏమనదు, అర్థం చేసుకునే గుణం ఉండాలి. మహాభారతం కానీ రామాయణం కానీ ఎక్కడ చూసినా కానీ మంచి చెప్తుంటుంది. కాబట్టి నిజమైన హీరో బిగ్ బాస్లో ఈ 7 సీజన్ల మా కంటికి కనిపించేది మొట్టమొదటిగా వచ్చిన బోలే అన్న హీరో సందీప్ అన్న, ఇంకా మిగతా వాళ్ళు నలుగురు. ఆ నలుగురు సినిమా చూసిరు కదా, ఈ నలుగురే ఆ నలుగురు అనిపిస్తుంది మాకు నిజమైన హీరో.
అన్న బోలే గారు.